Hello friends, welcome to my channel Epic Blend Life. ఈరోజు మనం రుచికరమైన సాంబార్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కట్టెల పొయ్యి మీద చేసే sambar చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడు మనం అదే స్టైల్లో కట్టెల పొయ్యి మీద sambar ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు చక్కగా తరిగి పక్కకు పెట్టుకోవాలి. కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రను పెట్టుకొని తగినంత ఆయిల్ పోసి మునక్కాయలు వేంపి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, పసుపు, క్యారెట్ ముక్కలు, ఆలు, కూరదోస, సోరకాయ, బెండకాయ, టమాటో, వంకాయ ముక్కలు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడకనివ్వాలి. కాసేపు అయ్యాక తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న మునక్కాయ ముక్కల్లో వేయాలి. ఆ తర్వాత ముందుగానే కుక్కర్లో ఉడికించిన పప్పును వేసుకోవాలి. ఆ ముక్కలు పప్పుతో ఉడుకుతుంటే నానబెట్టిన చింతపండు గుజ్జును ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత బాగా కలుపుకొని ముక్కలకి చింతపండు రసం పట్టేంత వరకు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. చివరగా కొత్తిమీర, మెంతికూర, sambar మసాలా వేసుకొని దించేయాలి.